అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు మరొక ఆదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా ఒకేసారి మనకు తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఈ తొమ్మిది వేల రూపాయలు ఎవరి ఖాతాల్లోకి జమ అవుతుంది? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందా, లేకపోతే కొంతమంది ఖాతాల్లోకి జమ అవుతుందా? ఇంతకీ ఏ పథకానికి సంబంధించి మన కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు వేయబోతోంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరూ కూడా తప్పనిసరిగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒకేసారి తొమ్మిది వేల రూపాయలు అయితే వేస్తుందండి. ఆ వివరాలు తెలుసుకుందాం. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధాని మోదీ గారు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారనేది చూద్దాం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము అంటే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి మూడు విడతల్లో pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుందన్నమాట. ఇక మన ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం రైతుల సంక్షేమం కోసం మన ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మీదే తొలి సంతకం చేయడం జరిగింది. ఇక ఆయన తొలి సంతకం చేసిన వెంటనే కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత డబ్బులనైతే రైతులకు విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పదిహేడు విడత కింద రైతులకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పదిహేడు విడత డబ్బులు అనేది జమ చేయడం జరిగిందనమాట. ఇక చాలా మంది రైతులకైతే ఈ డబ్బులు జమ అయ్యాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు ఎనభై వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత జమ కాలేదని కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ పదిహేడో విడత డబ్బులు ఎందుకు జమ కాలేదనే వివరాలు తెలుసుకుందాం. ఇక ఈ పదిహేడో విడత ముగిసింది కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిదో విడత కింద ఒకేసారి తొమ్మిది వేల రూపాయలైతే జమ చేయబోతోందనమాట. ఇక ఒకేసారి తొమ్మిది వేల రూపాయలు ఎలా జమ చేస్తారు, విడతకు రెండు వేల రూపాయలే కదా జమ చేస్తారని మీరు అనుకోవచ్చు. దానికి కూడా మన దగ్గర ఇక్కడ మీకు సమాధానం అయితే ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత పదిహేడు విడత చూసుకుంటే దాదాపు ఎనభై వేల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాలేదన్నమాట. ఇక ఏ కారణం చేత జమ కాలేదని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇక చాలా మందికి ఏంటంటే ఈకేవైసీ అనేది ఇంపార్టెంట్ అనమాట. మన pm కిసాన్ డబ్బులు జమ కావాలంటే ఇక pm కిసాన్ కింద డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇందులో మనకు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఈ ఈకేవైసీకి సంబంధించి గతం నుంచి కూడా చెప్తూనే ఉన్నాను నేను. ఏదైతే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుందో ఆ యొక్క ఆధార్ కార్డు మరియు ఆ ఫోన్ నెంబరు ఇది తీసుకుని మీరు మీ సేవా సెంటర్లో కానీ లేకపోతే మీ యొక్క మొబైల్ ఫోన్లోనే కానీ మీరు pm కిసాన్ మీ మొబైల్ ఫోన్లో మీరు చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఇక్కడ నేను వీడియోలో చెప్పినట్టు చేయండి. మీకు pm Kisan dot gov dot in అనే మీ యొక్క గూగుల్లో అయితే మీరు ఎంటర్ చేయండి. ఫస్ట్ లింకే వస్తుంది pm కిసాన్ అని. ఆ pm కిసాన్ పైన టచ్ చేస్తే పక్కన మీకు ఈకేవైసీ వస్తుంది. ఆ యొక్క ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తవుతుంది అనమాట. చాలా సింపుల్ అండి. మనం మొబైల్లో చేసుకోవాలంటే ఈకేవైసీ అనేది మీకు ఆటోమేటిక్గా ఆధార్లో ఉన్నటువంటి బయోమెట్రిక్ అనేది ఆటోమేటిక్గా తీసుకుని మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇక్కడ అలా కాదండి, మనకు మాన్యువల్గా చేసుకోవాలంటే మనం ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు అలాగే ఫోన్ నెంబర్ అనేది చెప్తే వారు మీకు మెసేజ్ అనేది పంపిస్తారు. తర్వాత మీరు ఈ వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక గతంలో చాలా మంది అంటే ఈ పదిహేడో విడత డబ్బులు పడేటప్పటికి కూడా ఎనభై వేల మంది ఈకేవైసీ చేసుకోలేదని, అటువంటి రైతులకు యొక్క pm కిసాన్ పదిహేడో విడత జమ చేయలేదని కూడా కేంద్ర ప్రభుత్వమే చెబుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మనకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులకైతే మన ప్రధాని మోదీ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ పద్దెనిమిదో విడత మూడు వేల రూపాయలు అయితే ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అంటే గతంలో రెండు వేలు ఇచ్చేవారు. ఇక ఈ పిఎం కిసాన్ మరొక వెయ్యి రూపాయలు అనేది పెంచి మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పద్దెనిమిదో విడత మూడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఈ పద్దెనిమిదో విడత మూడు వేల రూపాయలతో పాటు ఇక గతంలో ఎవరైతే ఈకేవైసీ చేసుకుని కారణంగా డబ్బులు రాలేదో అటువంటి రైతులందరికీ కూడా మీరు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుంటే మీకు పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు, ఇక ఈ పద్దెనిమిదో విడత నుంచి ఇచ్చేటువంటి మూడు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలను ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి మన కేంద్ర ప్రభుత్వం, మన ప్రధాని మోదీ గారు అయితే జమ చేయబోతున్నారనమాట. ఇక దీంతో పాటు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయి ఉంటారో ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ వర్షాల వల్ల కానీ ఇలా ఎవరి పంటలు అయితే నష్టపోయి ఉంటారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద పిఎం కిసాన్ ఫసల్ బీమా యోజన కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇక ఏది ఏమైనా కానీ మనకు ఈ యొక్క ఏదైతే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత మనకు వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులకు గత పెండింగ్ డబ్బులు మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు, ఈ యొక్క పద్దెనిమిదో విడత మూడు వేల రూపాయలు, మొత్తం మనకు తొమ్మిది వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు మన కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పనిసరిగా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.